నమస్కారం. O N G C fishermen compensation issue చాలా రోజుల నుంచి నడుస్తుంది. దీన్ని సీఎం గారు అలాగే ఫిషరీస్ మినిస్టర్ అందరూ కూడా ప్రయత్నం చేయడంతో లాస్ట్ ఫోర్ డేస్ నుంచి టూ టైమ్స్ సీఎం సీఎం ఎల్జీతో మాట్లాడున్నారు. అలాగే ఫైనల్గా నూట డెబ్బై మూడు మంది వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అవ్వడం వల్ల, అక్కడ టోకెన్స్, దీపావళి టోకెన్ తీసుకోవడం వల్ల వాళ్ళకి మట్టు ఒప్పుకోలేదు. మిగతా మూడు వందల పదకొండు మంది కూడా అప్రూవ్ చేశారు. టోటల్గా five thousand four hundred sixty టూలో five thousand two hundred eighty nine మాత్రమే జీవో ఈవేళ నైట్ కల్లా ఇష్యూ అవుతుంది.
సార్ సీఎం பேசணுமா?
రేపు ఓఎన్జీసీకి సబ్మిట్ చేసి one one week ten days వాళ్ళ డబ్బులు ఇచ్చిన వెంటనే గవర్నమెంట్ సీఎం Yanam విజిట్ చేసి ఈ five thousand two hundred eighty nine ఫ్యామిలీస్కి డబ్బులు వేయడం జరుగుతుంది.
சொல்லுப்பா. అవును,
వన్ సెవెంటీ త్రీకి మరలా వాళ్ళది రీఎంక్వైరీ చేసి సెకండ్ ఫేజ్లో వాళ్ళని కూడా వదిలేయకుండా సెకండ్ ఫేజ్లో వాళ్ళకి కూడా తయారు మేము ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తామని, ఓఎన్జీసీకి సెకండ్ లిస్ట్ కూడా పంపిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఈరోజు లెటర్ పంపిస్తుంది.